బొక్కలో వేయిస్తా, కాదు కూడదంటే కార్యకర్తలతో కొట్టిస్తా, మేము పిలిస్తే తప్ప మా కార్యక్రమాలకు రావద్దు. పాత్రికేయులకు టీపీసీసీ అధ్యక్షురాలు ఝాన్సీ రెడ్డి హెచ్చరిక. స్వయంగా ఫోన్ చేసి బెదిరింపులు. ఆమె తీరుపై మండిపడుతున్న జర్నలిస్టులు. మీరిప్పుడు మేము చెప్తా ఉన్నాము, యశస్విని రెడ్డి మీ కోడలు, మీరు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే నియోజకవర్గంలో. మీరు ఇప్పటికిప్పటి రాజీనామా చేయరు, మీరు గెలిచి చూపిర్రి, మీకు ఓట్లు కూడా గతి ఉండే ఆడ. ఈనాడు ప్రజలు మొత్తం తిరగబడుతున్నారు. గ్రామీణ ప్రాంతాలలో పోతే మిమ్మల్ని ఎలగొడుతున్నారు. మీరు జర్నలిస్టు సోదరుల మీద, రిపోర్టర్ల మీద మీరు చేసేటటువంటి వ్యాఖ్యలు ఎట్లున్నాయంటే, ఈనాడు అయితే కాళ్ళు లేకపోతే జుట్టాకు చుట్టం అన్నట్టున్నది. అలా ఎలక్షన్స్ అప్పుడు ఎందుకు వచ్చారు? ఎలక్షన్స్ అప్పుడు మీడియా మిత్రులే మాకు ఈనాడు కార్యకర్తలు, మీడియా మిత్రులే మాకు ఈనాడు దేవుళ్ళు అని చెప్పేసి ఎట్లా వచ్చారు మీరు? ఈనాడు జర్నలిస్టుల మీద మీరు అనుచిత వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు కరెక్ట్? మీరు మీ కోడల్ని ఫస్ట్ రాజీనామా చేపించేసి చూద్దాం ఎట్లా గెలుస్తారో, ప్రజలు మీకు ఎట్లా ఎట్లా ఓట్లు వేస్తారో చూడరు మీరు. ఈనాడు జర్నలిస్టులు అంటే మీరు ఏమనుకుంటున్నారు అసలు? ప్రజలు ఓట్లు వేస్తారు. ఇప్పుడు రాజీనామా చేయరు, బాజాప్తా మీరు రాజీనామా చేయరు, ఎట్లా గెలుస్తారో చూడరు మీరు. మా పార్టీ మీటింగ్లకు మీరు రావద్దు, మేము చెప్పకుండా. మా పార్టీ మీరేంది పిలిచేది? మాకు అన్ని రైట్స్ ఉన్నాయి, అన్ని అర్హతలు ఉన్నాయి. మీరు రమ్మంటే వచ్చుడు, పొమ్మంటే ఓడు కాదు. మీకు రైట్ లేదు ఫస్ట్ అసలు మమ్మల్ని రావద్దనడానికి మీకు రైట్ లేదు. మిమ్మల్ని లీడర్లను చేసిందే మేము, మిమ్మల్ని ఎమ్మెల్యే సీట్లలో కూర్చోబెట్టిందే మేము, మీ కోడల్ని మీకు రాజకీయంగా అవకాశాలు ఇచ్చిందే మేము ప్రజలము. మేము పిలిచినప్పుడు మాత్రమే రావాలి, కాదు కూడదంటే మా కార్యకర్తలు కొట్టిస్తా. కార్యకర్తలను మీరు జాగ్రత్తగా ఉండదు, మిమ్మల్ని కూడా కొట్టిస్తుంది, మిమ్మల్ని కూడా కొట్టిస్తుంది. మీరు జాగ్రత్తగా ఉండదు. పోలీసులతో అరెస్ట్ చేస్తానంటూ మహబూబాబాద్ జిల్లా పాలకుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే యశస్విని రెడ్డి అత్త టీపీసీసీ అధ్యక్షురాలు ఝాన్సీ రెడ్డి జర్నలిస్టులను హెచ్చరించారు. పోలీసులతో కొట్టిస్తా అంటే ఏం చట్టమేమి ఇది కాదు మీకు. పోలీసులకేం సపరేట్ రూల్స్ ఏం లేవు, మీరు ఇష్టం వచ్చినట్టు చేస్తామంటే. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పల్లెబాట కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి ఝాన్సీ రెడ్డి నియోజకవర్గంలోని ఏ ప్రాంతానికి వెళ్లినా ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తుంది. వారిని మొహం పట్టుకొని హామీలు ఎప్పుడు అమలు చేస్తారంటూ నిలదీస్తున్నారు. అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు కావస్తున్నా హామీల అమలుకు అడుగు పడడం లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే ప్రజలు తిరగబడుతున్న దృశ్యాలను కవర్ చేసి పత్రికల్లో ప్రచురించడంతో అసహనానికి గురైన ఝాన్సీ రెడ్డి ఒంటికాలిపై లేచారు. పాత్రికేయులకు స్వయంగా కాల్ చేసి బెదిరింపులకు దిగారు. దీనిపై జర్నలిస్టుల సంఘాలు మండిపడుతున్నారు. ఆమె వ్యవహార శైలిని తప్పుపడుతున్నారు. ఆ ప్రోటోకాల్ ప్రకారం ఎమ్మెల్యే ప్రజాప్రతినిధుల అధికారిక కార్యక్రమాలను కవర్ చేసేందుకు రిపోర్టర్లకు పూర్తి హక్కు ఉంటుందని, అలాంటి సమయంలో ఆ ప్రెస్ ప్రతినిధులను బెదిరించడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. వాస్తవానికి ప్రశ్నిస్తారు ఈనాడు ఎట్లా హామీ ఇచ్చినారు మీరు? ప్రజలతో మాట్లాడేటటువంటి సంస్కారం ఉండదు మీకు, ఒక జర్నలిస్టులతో మాట్లాడేటటువంటి సంస్కారం ఉండదు, పత్రికా విలేకరులు వస్తే మాట్లాడేటటువంటి సంస్కారం ఉండదు మీకు అసలు.
ఈనాడు ఫస్ట్ ముందుగా మీరు ప్రజలను గౌరవించుడు, జర్నలిస్టులను, రిపోర్టర్లను గౌరవించుడు నేర్చుకుంటే మీకు రాజకీయ భవిష్యత్తులు ఉంటాయని చెప్పేసి నేను తెలియజేస్తాను. లేదంటే రాజకీయంగా ఇక మీకు శుభం కార్డు పడేటట్టు ఉంటుంది. నేను చెప్తా ఉన్నాను. మీరు ఏమో అనుకుంటున్నారు కానీ కథ అంతా సీన్ సీత వేరే ఉంటుంది.